Hi friends, welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 99వ భాగం. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి మొదట ఆశ్చర్యం, ఆనందం, అయోమయం, బాధ, దుఃఖం, చివరిగా సంతోషం, ఇలా వరుసగా ఒకదాని వెంట మరొకటి గ్యాప్ ఇవ్వకుండానే వరుస పెట్టి వస్తాయి ప్రణయకి. కళ్ళ నిండా నీళ్లు నింపుకొని అదాటుగా ముందుకు దూకుతుంది ప్రణయ. తనకి ఎదురుగా ఉన్న విక్రమ్ని చూస్తూ ప్రణయ మరొక్క అర నిమిషంలో విక్రమ్ని చేరుతుంది అనగానే విక్రమ్ మామ్ అంటూ అతను నిలుచున్న దగ్గరే కొంచెం పక్కకి తిరుగుతాడు. ఒక్కసారిగా విక్రమ్ అలా తిరిగేసరికి ఆనందంతో ఉన్న ప్రణయ మొహం వెలవెలపోతుంది. అసలు ఏమైందన్నట్టు విక్రమ్ చూస్తున్న వైపు చూసిన ప్రణయకి ప్రణయని చూస్తున్న శ్యామల గారు కనిపించగానే కప్పలా నోరు తెరిచేస్తుంది ప్రణయ. విక్రమ్ తన చేతిని ముందుకు చాపడంతో అది అందుకుని ముందుకు వస్తారు ఆవిడ. ప్రణయ ఇంకా అదే కప్ప పొజిషన్లో ఉంది. విక్రమ్ తనని అదోలా చూస్తూ లోపలికి రానిచ్చేదేమైనా ఉందా మిస్ ప్రణయ అని పలుకుతాడు. విక్రమ్ మాటలకి అతని కోపంగా చూస్తూ రండి రండి సార్, లోపలికి రండి ఆంటీ అని స్వయంగా తీసుకెళ్తుంది ప్రణయ. వాళ్ళలా ముందుకు కదలగానే వాళ్ళకి వెనుకగా నడుస్తూ ఇదేంటి ఇలా చెప్పా పెట్టకుండా వచ్చేశారు, అసలు ఎందుకు వచ్చినట్టు, అమ్మని చూడ్డానికా లేదా ఇంకేమైనా అని ఆలోచిస్తూ అడుగులు వేస్తుంది విక్రమ్ వెనకే ప్రణయ. అలా హాల్లోకి వెళ్ళి కూర్చోగానే హడావిడిగా వాటర్ తెచ్చిస్తుంది. వెనువెంటనే స్నాక్స్ గట్రా అరేంజ్ చేసుకుని వినయంగా అందిస్తుంది. శ్యామల గారు ఎలా ఉన్నావు ప్రణయ అని అడగగానే బాగున్నానాంటీ, మీరు ఎలా ఉన్నారు, సార్ ఎలా ఉన్నారని అడుగుతుంది. అందరం బాగున్నాం ప్రణయ, మీ అమ్మగారికి సర్జరీ జరిగింది అన్నావుగా, చూసి వెళ్దామని వచ్చాను అని మాట్లాడుతూ ప్రణయ ఆఫర్ చేసిన వాటిని తీసుకుంటారు. విక్రమ్ అప్పుడప్పుడు దొంగ చూపులు చూస్తున్నాడు తల్లితో మాట్లాడుతున్న ప్రణయని. ఆ చూపుల బాణాలు తనని తాకుతున్నా తెలియనట్టే ఉంటుంది ప్రణయ. అలా కాసేపు మాట్లాడుకున్నాక రండాంటీ అమ్మ దగ్గరికి వెళ్దామంటూ సుధాగారి గదిలోకి తీసుకువెళ్తుంది ప్రణయ. అప్పటికే నిద్రపోతున్నారు ఆవిడ. ప్రణయ ఒకసారి శ్యామల గారిని చూసి ఒక నిమిషం ఆంటీ అని చెప్పి మెల్లిగా పసిపాపని ఏ విధంగా నిద్రలేపుతామో అంతకన్నా ఇంకా జాగ్రత్తగా మధురంగా పిలుస్తుంది నిద్ర ఉన్న తల్లిని. పడుకుని చాలాసేపు అవడంతో రెండు పిలుపులకే మేలుకుంటారు ఆవిడ. కళ్ళు తెరిచిన ఆవిడ మసకగా కనిపిస్తున్న కూతుర్ని చూస్తూ అప్పుడే లంచ్ టైం అయిందా తల్లి, నిన్ను నేను చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాను రా అంటూ ప్రణయ చంపని ప్రేమగా నిమురుతారు. అమ్మా నీకెన్నిసార్లు చెప్పాను అలా అనుకోని, మళ్ళీ మళ్ళీ ఇలాగే అంటున్నావు, ఇలా అయితే నేను అలుగుతాను చెప్తున్నా, తర్వాత నీ ఇష్టం, నేను అలిగితే ఏం చేస్తానో తెలుసుగా, నీ ఇష్టం, ముందే చెప్తున్నా అంటూ ఆవిడ బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చోవడానికి దిండును అడ్జస్ట్ చేసి పెడుతుంది ప్రణయ. ఆవిడ కంఫర్ట్గా కూర్చున్నాక ఆ పక్కనే కూర్చున్న శ్యామల గారిని చూసి మీరు అని అడుగుతుంది. ఇప్పటి వరకు ఎదురుగా ఉన్న తల్లి కూతుర్లని వాళ్ళ ప్రేమని చూస్తూ సైలెంట్గా ఉన్నారు శ్యామల.
తల్లి ఎవరు అన్న ప్రశ్నకి ప్రణయ సమాధానం ఇస్తూ, మా ఆంటీ మా కాలేజ్ చైర్మన్ గారి వైఫ్, పెద్ద సార్ హెల్త్ ప్రాబ్లం అయ్యేసరికి వాళ్ళ అబ్బాయి విక్రమ్ గారు ఇప్పుడు చైర్మన్గా ఉంటున్నారంటూ శ్యామల గారిని తల్లికి ఆంటీ, అమ్మ, సుధా అంటూ ఒకరినొకరికి పరిచయం చేస్తుంది ప్రణయ. ప్రణయ్ చెప్పింది విన్న సుధా, పెద్ద సార్కి ఇప్పుడు ఎలా ఉంది మేడం అని అడుగుతుంది శ్యామలని. అయ్యో సార్ ఎందుకండి, పైగా నన్ను కూడా మేడం అంటున్నారు, ఇదేం బాలేదు, మంచిగా ఏదో ఒక వరుసతో పిలుచుకుంటే సరిపోతుంది. ఎలాగూ మీ అమ్మాయి ప్రణయ మా కాలేజీలోనే జాబ్ చేస్తుంది, పైగా విక్రమ్కి ఫ్రెండ్ కూడా అంటుంది. అప్పుడే లోపలికి వచ్చిన విక్రమ్ని గమనిస్తూ, అంటే అలా కాదు మేడం అన్న సుధాగారిని మళ్ళీ వారిస్తారు శ్యామల. మీకు వరుసతో ఇబ్బంది అనుకుంటే పేరు పెట్టైనా పిలవచ్చు, నాకేం అభ్యంతరం లేదు సుధా అంటారు. ఆమె మాట తీరుకి మళ్ళీ మళ్ళీ చెప్తున్న విధానానికి కాదనలేక శ్యామల గారు అంటుంది ప్రణయ తల్లి సుధా. ఇప్పుడు బాగుంది, ఇలానే కంటిన్యూ అవ్వండి అంటూ నవ్వేస్తారు శ్యామల. ఆమెతో పాటే మిగతా ముగ్గురు కూడా నవ్వుతారు. పక్కనే ఉన్న చైర్లో కూర్చుంటాడు విక్రమ్. ఎలా ఉందా ఆంటీ అన్న విక్రమ్ మాటికి అతని వైపు చూస్తుంది సుధా. బాగుంది బాబు అంటూ చిన్న స్మైల్ ఇస్తుంది ఆవిడ. ఇంతలో ఏదో గుర్తుకు వచ్చినట్టు ప్రణయ ఆంటీ వాళ్ళకి జ్యూస్ తీసుకురా అమ్మా అని సుధా చెప్పగానే శ్యామల మాట్లాడుతూ, అవన్నీ ఇందాకే అయిపోయాయి సుధా, నువ్వు అనవసరంగా టెన్షన్ పడకు, మీ అమ్మాయి మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకుంది అంటారు. ఆ మాటకి నిద్రమత్తుతో డోర్ తీసిన ప్రణయ గుర్తుకు వస్తుంది విక్రమ్కి. అప్పటి ప్రణయ రూపం మనసులో మెదిలి సన్నని నవ్వు తారాడుతుంది అతని పెదవంచున. విక్రమ్ని ఓ కంట కనిపెడుతూనే ఉంది ప్రణయ చాటుగా. విక్రమ్ నవ్వు ఎందుకు అర్థం కాగానే మూతి బిగించేస్తుంది. శ్యామల మాటలు విన్న సుధా చిన్నగా నవ్వుతూ, సరే అయితే నువ్వు వెళ్ళి లంచ్ సంగతి చూడు తల్లి అని చెప్పగానే, లేదు లేదు నువ్వేం అలాంటివి పెట్టుకోకు ప్రణయ, మేము వెళ్ళిపోతాము అంటూ వంట చేయడానికి వెళ్తున్న ప్రణయని ఆపేస్తుంది శ్యామల. అయ్యో అదేంటా ఆంటీ, ఇంటికి వచ్చి కూడా తినకుండా వెళ్తా అంటున్నారు, ఇదేం బాలేదు తెలుసా, మీరైనా చెప్పండి సార్ అంటూ విక్రమ్ను చూస్తుంది ప్రణయ. అవును బాబు అంటుంది సుధా. విక్రమ్ తల్లిని చూడగానే, లేదు నాన్న, ఇంటి దగ్గర మీ డాడీ ఎదురు చూస్తుంటారు అందుకే అంటారు ఆవిడ. ఇక ఆమెను ఫోర్స్ చేయరు ఎవరూ కూడా. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తానా ఆంటీ అంటూ హాల్లో ఉన్న జ్యూస్ గ్లాసులు తీయడానికి వస్తుంది ప్రణయ. సుధా శ్యామల మాట్లాడుకుంటున్నారు. విక్రమ్ ఇక ఒక్కడే కూర్చోలేక మెల్లిగా బయటికి రావడానికి అన్నట్టు మామ్ కాల్ చేసుకుని వస్తాను అని తల్లికి చెప్పి సుధాగారి రూమ్ నుండి హాల్లోకి వస్తాడు. అప్పటికే అవన్నీ పట్టుకుని కిచెన్లోకి వెళ్ళిపోయింది ప్రణయ. అటుగా వెళ్తాడు విక్రమ్. విక్రమ్ తాగగా మిగిలిన జ్యూస్ గ్లాస్ని చేతికి తీసుకుని పరీక్షగా చూస్తుంది ప్రణయ.
కళ్ళని చిన్నవి చేసి గ్లాస్ని పైకి పట్టుకుని, ఏంటో నా బంగారం సైంటిస్ట్లా ఏదో పరిశోధిస్తుంది అంటూ వెనక నుండి అడుగుతాడు విక్రమ్. విక్రమ్ రాకని గమనించిన ప్రణయ అటే చూస్తూ, ఏం లేదు, భర్త ఎంగిలి భార్య తాగాలా, భార్య ఎంగిలి భర్త తాగాలా అని చిన్నగా బొర్రుకోక్కుంటూ అడుగుతుంది విక్రమ్ని చూడకుండానే. ప్రణయ అడిగేదానికి తనని విచిత్రంగా చూస్తూ, ఎవరి ఎంగిలి ఎవరు తాగితే ఏముంది, భార్యాభర్తలు అన్నాక ఇక ఎంగిలి ఏముంటుంది అంటూ ఒక్కసారిగా ప్రణయని తన కౌగిలో బంధిస్తాడు వెనుక నుండి. ఒక్కసారిగా జరిగిన దానికి అదిరిపడి చేతిలో ఉన్న గ్లాసులోని జ్యూస్ని మీద పోసేసుకుంటుంది ప్రణయ. అది ప్రణయ ఫేస్ అండ్ డ్రెస్ మొత్తం పడడంతో కోపంతో ఏడుపు ముఖం పెట్టుకుని చూస్తుంది విక్రమ్ని. ప్రణయ వాలకంకి నవ్వొస్తున్నా దానిని బయటపడనీయక ప్రణయనే చూస్తున్నాడు ఇంటెన్స్డ్ చూపుతో. అప్పటి వరకు కోపం చూపించిన ప్రణయ విక్రమ్ చూపుకి తడబడి కళ్ళని కిందకి వాల్చేస్తుంది. అలాగే చూస్తున్న విక్రమ్ ప్రణయని తన వైపు తిప్పుకుని తనకి చేరువ కాబోతుండగా ప్రణయ అడుగులు వెనక్కి పడతాయి. అలా ప్రణయ వెనక్కి, విక్రమ్ ముందుకి నడుస్తూ Pranaya back side wall touch అవడంతో ఆగిపోతుంది. అప్పటికే విక్రమ్ ప్రణయ్ కించు దూరంలో ఉన్నాడు. విక్రమ్ చూపులు తనని నేరుగా తాకడంతో తాళలేక తప్పించుకోవడానికన్నట్టు పక్కకి జరుగుతుంది ప్రణయ. ప్రణయ కదలికని ముందుగానే కనిపెట్టిన విక్రమ్ అతని చేతిగా అడ్డుగా పెట్టడంతో ఈసారి మరోవైపుకి ట్రై చేస్తుంది వెంటనే. అప్పుడు కూడా విక్రమ్ తనని మరో చేతిని అడ్డు పెట్టడంతో విక్రమ్ రెండు చేతుల మధ్య అతనికి అత్యంత సమీపంలో గుండె వేగం పెరగడంతో ఊపిరి తీసుకోవడం కష్టమయ్యి భారంగా వదులుతుంది ప్రణయ. విక్రమ్ ఇదేమీ పట్టించుకోకుండా అదురుతున్న గులాబీ రేకుల వంటి అధరాలనే చూస్తూ ముందుకు తెస్తున్నాడు అతని ముఖాన్ని. విక్రమ్ చూపు ఎక్కడ ఉందో తెలుసుకున్న ప్రణయ సిగ్గుతో ముడుచుకుపోతూ విక్రమ్ ఛాతీపై తన రెండు చేతులను వేసి విక్రమ్ని చూస్తుంది. అలా మెల్లిగా ముందుకు వస్తున్నాడు విక్రమ్. ప్రణయ మైకంగా కళ్ళు మూసుకొని విక్రమ్ పర్సుని కోరుకుంటుంది. అర సెకండులో ఇరువురి పెదాలు కలుస్తాయి అనుకుంటుండగా అదురుతున్న గులాబీ పెదాలపై నుండి కారుతున్న జ్యూస్ డ్రాప్ని తన చూపుడు వెలుతో తీసుకుని అమాంతం నోట్లో పెట్టుకుని చప్పరిస్తాడు విక్రమ్. ఇంకా కన్నులు మూసి ఉన్న ప్రణయ విక్రమ్ స్పర్శ తనకి తగలకపోవడంతో మెల్లిగా కన్నులు తెరిచి చూస్తుంది. విక్రమ్ పక్కనే ఉన్న కిచెన్ వాల్కి ఆనుకుని ఇంకా తన చేతిని చప్పరిస్తున్నాడు. Tag your lovely comment buddies. ఈ ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదలు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో మనసు దోచే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.